బీజేపీ ఎమ్మెల్యే ఈటల రాజేందర్ భద్రత గురించి మంత్రి కేటీఆర్ ఆరా తీశారు. డీజీపీ అంజనీ కుమార్ కు ఫోన్ చేసి వివరాలు తెలుసుకున్నారు. ఈటల భద్రత విషయంలో సీనియర్ ఐపీఎస్ తో సమీక్షించాలని సూచించారు. తన భర్తకు ప్రాణహాని ఉందని, ఆయన్ని చంపాలని చూస్తున్నారంటూ ఈటల రాజేందర్ భార్య జమున ప్రెస్ మీట్ పెట్టి మరీ సంచలన ఆరోపణలు చేశారు. ఆమె ఆరోపించిన కేవలం గంటల వ్యవధిలోనే కేంద్రం స్పందించింది. ఈటల భద్రత విషయంలో కీలక నిర్ణయం తీసుకుంది. ఆయనకు why category భద్రత కల్పించాలని నిర్ణయించింది. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వం సెక్యూరిటీ పెంపు వార్తలతో రాష్ట్ర ప్రభుత్వం తరఫున భద్రత ఏర్పాటు చేయాలని మంత్రి కేటీఆర్ భావించారు. దీంట్లో భాగంగానే కేటీఆర్ డీజీపీ అంజనీ కుమార్ కు ఫోన్ చేసి సీనియర్ ఐపీఎస్ తో సమీక్షించాలని ఆదేశాలు జారీ చేశారు. మంత్రి ఆదేశాలతో డీజీపీ ఈటలకు భద్రత పెంపు విషయంలో సమీక్ష నిర్వహించనున్నారు. దీనికోసం సీనియర్ డీజీపీ ఈటల నివాసానికి వెళ్లారు. కాగా తన భర్త ఈటల రాజేందర్ హత్యకు కుట్ర జరుగుతోందని ఆయన భార్య ఈటల జమున సంచలన ఆరోపణలు చేసిన విషయం తెలిసిందే. 20 కోట్ల రూపాయలిచ్చైనా ఈటల రాజేందర్ను హత్య చేయిస్తానని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కౌశిక్ రెడ్డి అన్నట్లు ఈటల జమున ఆరోపించడం రాజకీయ వర్గాల్లో తీవ్ర కలకలం రేపింది. ఈ క్రమంలో ఈటలకు భద్రత పెంపునకు ప్రాధాన్యత ఏర్పడింది. కేంద్రం why category భద్రత కల్పించాలని నిర్ణయం తీసుకున్న క్రమంలో రాష్ట్ర ప్రభుత్వమే భద్రత విషయంలో చొరవ చూపింది. దీంట్లో భాగంగానే మంత్రి కేటీఆర్ ఆదేశాలతో ఈటల భద్రత పెంపు విషయంలో డీజీపీ అంజనీ కుమార్ సమీక్ష నిర్వహిస్తున్నారు.